మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అన్న, ఇప్పుడు వరకు అసలు ఏం జరిగింది శ్రీనివాస్ గారికి దాని కేసు గురించి?
అవును సార్, అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై హత్య ప్రయత్నం అని చెప్పేసి జనిపల్లి శ్రీనివాసరావు, నా సోదరుడైన జనిపల్లి శ్రీనివాసరావుని విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దాడి కేసులో జైల్లో పెట్టడం జరిగిందండి. సుమారు అప్పటి నుంచి కూడా ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయి ఆరో సంవత్సరంలో ఎంటర్ అయింది. రిమాండ్ ఖైదీగానే ఉండిపోతున్నాడు. నా న్యాయం జరిగి జరగవలసింది కూడా న్యాయం జరగట్లేదు. కోర్టులు కూడా ఎక్కడికక్కడ నిలిపేసినాయి. కేవలం ఏంటంటే రాజకీయ బలం వల్ల రాజకీయానికి అనుకూలంగా పనిచేస్తున్నాయి కాబట్టి ఇప్పటికైనా దయించి జగన్మోహన్ రెడ్డి గారు మాకు వస్తే ఈ కేసు సాల్వ్ చేయాలంటే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారే చేయాలి. ఆయన వల్లే సాధ్యం ఇది. ఇంక వేరే ఇంక న్యాయస్థానాలు అయ్యి భయపడి చేయలేకపోతున్నాయి. అందుచేత అంటే పార్టీకి నష్టం కలుగుతుంది, సీనుని బయటికి విడిపిస్తే ఏదన్నా చెప్పరానిది చెప్పాడా ఏంటి చెప్తాడేమో అన్న భయం చెప్పిన రావట్లేదు.
ఆయన ఆయన ఎందుకు రావట్లేదు అనుకుంటున్నారు కోర్టుకి?
అటువంటిది ఏమి ఉండదు వాస్తవాలు. కానీ మీరైనా వచ్చి చెప్పండి, మీకు జరిగిన అన్యాయం చెప్పండి, శిక్ష చేయించండి, లేదంటే ఎన్ఓసి ఇవ్వండి, బయటకు వస్తే మాది చాలా పేద కుటుంబం, చాలా విలవిల్లాడుతుంది అని మిమ్మల్ని ఎన్నోసార్లు ఎదుర్కోవడం జరిగింది. ఇక మీరు మీరు స్పందించకపోవడంతో మాకు వేరే గత్యంతరం లేక అమరణ నిరాహార దీక్ష అర్థం చేయడానికి నిర్ణయించుకున్నాము. అలాగే నా తమ్ముడు విశాఖపట్నం జైల్లో ఏళ్ళ నుంచి అమర నిరాహార దీక్ష చేస్తున్నాడండి. మేము కూడా చేస్తాం అనుకున్నాము. ఇలా పోలీసు వారి పర్మిషన్ కోసం చూస్తున్నాం. అలాగే మా దళిత సంఘాలు, మైనార్టీ సంఘాలు మేము వస్తున్నాం మీకు అండగా, మేము వచ్చే వరకు ఎదురు చూడండి అన్నారు. అది ప్లస్ మన పోలీసు అదే దానికి పర్మిషన్ కోసం మేము ఎదురు చూస్తున్నామండి. మా అమర మాకు న్యాయం జరిగే వరకు అమర నిరాహార దీక్ష, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టం. మాకు న్యాయం జరిగే వరకు మా సంఘాలన్నీ మాకు సపోర్ట్గా నిలిస్తే అంతవరకు మేము సాధించుకుంటామండి.
ఈ మధ్యలో ఎప్పుడైనా శ్రీనివాస్ గారు కలిసారు వెళ్ళి మీరు?
కలిసామండి జైల్లో. ఇంకా ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారన్నా మనం రక్షించాలి, లేదంటే మనం ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే ఈ జైల్లోనే మనం మగ్గిపోయేలా ఉన్నాను, నా ప జీవితం కూడా ఈ జైల్లోనే పోయేలా ఉంది అని చెప్పేసి చెప్పాడండి. చెప్పడం వల్ల ఆయన కూడా అమర నిరాహార దీక్ష చేస్తున్నాడు. మేము కూడా అమర నిరాహార దీక్ష చేసి న్యాయం గెలిపించుకుందామని మేము చూస్తున్నామండి.